నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజు అయితే మాత్రం మనం గుంటూరు జిల్లా రేపల్లె నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సత్యనారాయణ గారి దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు ఆల్రెడీ మనం అయితే ఆల్రెడీ చాలా అయితే మాత్రం ఇండివిజువల్గా booster వీడియోస్ అయితే చేశాం కదా. ఇప్పుడు మనం సత్యనారాయణ గారు అయితే మాత్రం గత రెండు సంవత్సరాల నుంచి ఈ booster అయితే మాత్రం తన వ్యవసాయ పొలాలు అయితే వాడుతున్నారు. అదే అపరాలకు కానివ్వండి, వరికి కానివ్వండి, అనేసి పంటలకు అయితే మాత్రం ఈ booster అయితే వినియోగిస్తున్నారు. అసలు ఈ booster ఎంతవరకు పనిచేస్తుంది, ఆయనకి ఎలా ఉంది ఏంటనేది మాత్రం పూర్తి విషయాలు అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం సార్.
నమస్కారం.
ఇప్పుడు మీరు ప్రధానంగా మనం చూస్తున్నట్టయితే నేటి పరిస్థితుల్లో రైతులు ఎక్కువగా డిఏపి, యూరియా, రసాయనాలు ఎక్కువ వాడైతే మాత్రం సారవంతమైన నేలని చౌడు వారిపోయినట్టు ఆ విధంగా అయితే చేస్తున్నారు.
చౌడు బారి
ఇప్పుడు మీరైతే మరి ఆర్గానిక్ booster అనేది గత రెండు సంవత్సరాలుగా వాడుతున్నారు కదా, మీకు ఎలా ఉంది అసలు?
దీనివల్ల రిజల్ట్ బాగుంది రైతుకి.
ఓకే
పొలం దెబ్బతింటలా, ఓ అంటే ఉప్పు శాతం సౌడు శాతం పెరగట్లా ఈ ఆర్గానిక్స్ వలన, ఈ booster వలన.
ఓకే okay okay ఓకే
అందుకని పోయిన సంవత్సరం మూడు ఎకరాలు వేసా, కానీ దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ కనపడింది.
ఓకే ఓకే
గింజలో కానీ అన్ని విధాలా తేడా కనపడింది, పైరులో కానీ,
ఓకే ఓకే
తర్వాత ఈ వర్షాలకి పట్టం కానీ కొంచెం తట్టుకోగలిగే శక్తి ఈ booster ఇస్తుంది దానికి వరికి.
ఓకే okay ఓకే
తర్వాత ఏరు దృఢంగా ఉంటుంది, దుబ్బు మందంగా మందంగా ఉంటుంది.
ఓకే
దానివలన పట్టం కొంచెం చాలా అవకాశాలు తక్కువ. అది
ఓకే ఇప్పుడు అసలు మీరు ఇది గత సంవత్సరం మూడు సంవత్సరం మూడు ఎకరాల్లో వాడారు. అసలు మీరు వ్యవసాయం ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు?
పదమూడు.
ఇప్పుడు ఈ సంవత్సరం పదమూడు ఎకరాలకి ఇది వాడారా?
అవును,
ఇప్పుడు అంటే అటు వరకు మీరు ఇప్పుడు మూడు ఎకరాలు, ఈ పదమూడు ఎకరాల్లో ఇంకా పది ఎకరాలకు వాడలేదు కదా, డిఫరెంట్ ఏం చూసారు ఈ మూడు ఎకరాలకి ఆ పది ఎకరాలు పిలక శాతం కానీ?
గింజ గింజ ఒక్కొక్క దుబ్బుకు వచ్చి ఐదు ఆరు పిలకలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఐదు నాలుగు అట్లా.
ఓకే okay ఓకే
రెండోది గింజ షైనింగ్ బాగుంటుంది.
ఓకే
కాబట్టి దీన్నే వాడాలి అని నిర్ణయం నిర్ణయించుకున్నాను, ఏడు వాడాను.
ఓకే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు మీ పొలాలు అంతకుముందు పూర్వకాలంలో అయితే మాత్రం మనం అందరం కూడా ఆర్గానిక్ అంటే ఈ పశువుల వ్యర్థాలు కానివ్వండి, లేకపోతే పచ్చి రొట్టెలు కానీ ఇరుగు వేసుకుని వ్యవసాయం చేసుకున్నాం.
కాంపోస్ట్ ఎరువులు అంట అనేవాళ్ళం మేము, కాంపోస్ట్ ఎరువులు అనేవాళ్ళం లోగడ
ఓకే, కాంపోస్ట్ ఎరువులు. ఓకే, ఆ ఎరువులు వేసుకుని పండించుకునేవాళ్ళు.
పండించుకునేవాళ్ళం.
తర్వాత తర్వాత ఈ రసాయన.
ఇప్పుడు ఈ రసాయన ఎరువులు వచ్చినాయి, ఈ కాంప్లెక్స్లని, నత్రజని అని ఇవి వేరే రకరకాలు ఉన్నాయి.
ఓకే ఓకే
కాబట్టి దాంతో కొంతకాలం కొట్టుకొచ్చాం.
ఓకే
రాను రాను భూమి సారవంతం కోల్పోతుంది.
ఓకే
అందుకని ఈ ఈ booster ఇటువంటి Organic వైపు రైతులు కొంచెం మారడానికి అవకాశంగా కనిపిస్తుంది.
organic. ఓకే, ఏ సమయాల్లో వరికేసుకోవచ్చు, ఎంత మోతాదులో వేసుకోవచ్చు అసలు దాన్ని?
ఇరవై ఇరవై రెండు రోజులు నారు లాగి నాటుతామండి పొలం.
ఓకే
ఇరవై ఐదు బిలో ఇరవై ఐదు రోజుల లోపులోనే పొలం నాటుతాం.
okay
నాటిన ఐదు ఆరు రోజుల తర్వాత దీన్ని వాడతాం కాంప్లెక్స్లో కలిపి.
ఓకే ఓకే
కాబట్టి దుబ్బు కొంచెం ఎక్కువగా చేసే అవకాశం ఉంది.
ఓకే ఒక ఎకరానికి ఎంత డోసేజ్ వాడు అంటే ఎన్నిసార్లు వాడుకున్నారు?
మేము రెండే సార్లు సూపర్ పైన కనుక రెండే సార్లు, అదే బీపీటీ అయితే మూడు నాలుగు సార్లు కూడా వాడాల్సి వస్తుంది.
ఓకే
కాబట్టి ఇది సూపర్ పైన వాడుతున్నాం కానీ మేము పైరు వేస్తున్నాం కనుక రెండు సార్లు సరిపెట్టుకుంటున్నాం.
ఓకే.
ఈ రెండు సార్లు కంపల్సరీ ఎకరాకి ఒక ప్యాకెట్ కాడికి కొడుతున్నాం.
ఇప్పుడు మనం ఓకే, ఇది కేవలం మూడు వందల యాభై రూపాయలు. దీనివల్ల మీరు ఏమన్నా అంత ముందు వేసేటటువంటి పిండి ఏమన్నా తక్కువ వేసుకుని?
మూడు వందల యాభై తగ్గిపోవట్లేదు మరి. ఇప్పుడు కట్ట అరకట్ట యూరియా, కట్ట డిఏపి వేసేవాళ్ళం.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ booster వచ్చిన తర్వాత ఒక ప్యాకెట్ అంటే పద్నాలుగు వందలు డిఏపి ఉందనుకోండి, ఏడు వందల యాభై ఏడు వందలతోనే పోతుంది.
ఓకే ఓకే అంటే ఓకే సగంతోనే మీరు booster వేసేస్తారు.
అరకట్టతో దీన్ని కలుపుతున్నాం, ఏడు వందలు కలిసి వస్తుంది.
ఓకే, మనం చూస్తున్నాం ఆల్రెడీ రసాయనాలు తెస్తే ఎక్కువ దిగుబడి వచ్చింది అంటారు కదా, ఇప్పుడు ఈ booster వాడితే మీకు ఎలా ఉంది? దిగుబడి పెరిగిందా?
కొంచెం పెరిగింది, నాలుగైదు బస్తాలు ఐదారు బస్తాలు కూడా పెరిగింది.
ఏంటంటే రసాయనం వాడిన దాని మీద booster వాడటం వల్ల ఇంకా పెరిగింది.
రస దృఢంగా ఇప్పుడు గింజ కూడా దృఢంగా ఉంటుంది, దుబ్బు దృఢంగా ఉంటుంది.
ఓకే ఓకే
కాబట్టి ఈ booster ఈ ఇటువంటి ఆర్గన్స్ ఈ వాడటం వలన దిగుబడి పెరిగింది.
ఓకే ఓకే. ఇప్పుడు మనం ఫస్ట్ వరికి వాడారు, నా తర్వాత పంటకు కూడా ఎంతవరకు ఏమైనా మేలు చేసేటట్టు? ఓకే ఓకే ఓకే
ఆఖరిలో వాడతాం కదా రెండోసారి, అది డెఫినెట్గా ఆ ప్రభావం మీద దాని ప్రభావం కనిపిస్తుంది,
ఓకే. booster అయితే మాత్రం మీకు మంచిగా అనిపిస్తుంది.
కంపల్సరీ కనిపిస్తుంది.
ఓకే, మీరు అసలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా booster ఇంకా వాడాలనుకున్న వాళ్ళకి, వీడియో చూసే వాళ్ళకి ఏం చెప్తారు booster గురించి?
కంపల్సరీ వాడండి అయ్యా, దీనివల్ల లాభం ఉంది రైతుగా, రైతుగా నేను చెప్తున్నాను అని అని చెప్తున్నా.
ఓకే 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 సార్. సార్ ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే బలమైన పంటకి అయితే మాత్రం రోగాలు అనేవి తక్కువగా వస్తాయి. మీ పంటకి ఇప్పుడు ఈ booster వల్ల అయితే మాత్రం మంచి బలంగా ఉంది.
ఆకు దృఢత్వంగా వస్తుంది, గరుకు తేలుతుంది, దానివల్ల పురుగు రావడం చాలా తగ్గిపోతుంది.
ఓకే ఓకే ఓకే. దానివల్ల
ఆకు దృఢత్వం రావడంతోనే పచ్చ పురుగు అనేది సోకటల్లా.
ఓకే ఓకే
అదే నత్రజని యూరియా వాడామనుకోండి, మెతకొస్తుంది, మెతక మీద ఆటోమేటిక్గా పడిపోద్ది పచ్చ పురుగు.
ఓకే. ఓవరాల్గా అయితే మాత్రం మీకు booster అనేది వరిలో తక్కువ పెట్టుబడితో.
booster ఎక్కువ ఫలస లాభం వస్తుంది.
ఓకే, ఇదేని మనం చూస్తున్నాం కదా, booster అయితే మాత్రం కేజీ మూడు వందల యాభై రూపాయలు.
అది.
ఇది వచ్చేదానికి మీకు కావాలనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఐదు కేజీలు మినిమం ఐదు కేజీలు ఆర్డర్ ఇచ్చినట్లయితే మీకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా అయితే మాత్రం booster అయితే మాత్రం మీకు పంపించడం జరుగుతుంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే తోడుగా.